నమస్తే అండి, welcome to Netitharam maguva channel. అప్పటికప్పుడు పునుగులు చేసుకోవాలనుకుంటే ఒక్క గ్లాస్ బియ్యం ఉంటే చాలు, వెంటనే మనం పునుగులు చేసుకోవచ్చు. టైం లేదు మనకి, ముందు రోజు మనం ఏం ప్రిపేర్ చేసుకోలేము బ్రేక్ఫాస్ట్ కనుక్కున్నప్పుడు ఒక గ్లాస్ బియ్యం తీసుకోండి. రేషన్ బియ్యం తీసుకొని ఒక గంట లేదంటే గంటన్నర, మనకు టైం ఉంటే గంటన్నర, టైం లేకపోతే ఒక గంట బియ్యాన్ని రెండుసార్లు కడుక్కొని నీళ్లు పోసి మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక 2 ఆలుగడ్డలు తీసుకొని వీటిని 4 ముక్కల కింద కట్ చేసుకొని ఉడికించుకోండి. ఇట్లా మనం 4 ముక్కల కింద కట్ చేసుకుంటే తొందరగా ఉడుకుతాయి. ఇక్కడ గిన్నెలోకి తీసుకొని మునిగేంత వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్క పొట్టు తీసింది, ఒక పావు టీ స్పూను జీలకర్ర వేసుకొని ఇలా బరకగా మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న ఆలుగడ్డలకి పొట్టు తీసుకున్నాను. ఇంకా బియ్యం కూడా నానిపోయినాయి. ఇంకా బియ్యం ఎట్లా అంటే మనం ఇట్లా విరిస్తే విరిగిపోవాలి. చేత్తో చూసారా, నేను నలిపితే ఇట్లా నలిగిపోతున్నాయి, మనకి నూక నూకగా అవుతున్నాయి, అంటే చక్కగా నానినాయి అన్నట్టు. ఇప్పుడు మిక్సీ జార్లకు తీసుకున్న బియ్యాన్ని ప్లస్ 2 ఆలుగడ్డల్ని ఉడికించుకున్నవి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. అది మనకు అవసరం అనుకుంటేనే వాటర్ వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను నేను. ఇక దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నా హాఫ్ కప్పు. అట్లాగే ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకున్న. పేస్ట్ బదులు మీరు సన్నగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు పచ్చిమిరపకాయలు, అల్లము. తర్వాత ఇంకా కరివేపాకు వేసుకుంటున్నా. కరివేపాకును అయితే కట్ చేసి వేసుకోండి, అట్లనే వేసుకోకండి. ఇంకా కావాలంటే దీంట్లోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒకవేళ మనం మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి కానీ లూజ్ అయిందనుకో, దీంట్లోకి ఒక 4 స్పూన్ల వరకు మైదాపిండి వేసుకోండి, మంచిగా వస్తాయి. ఇక్కడైతే నేను మైదాపిండి వేయకుండా వేసి చూపిస్తున్నా. మైదాపిండి వేసుకున్నా కూడా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు చాలామంది మైదాపిండి అయితే వాడతలేరు, హెల్త్కి మంచిది కాదని. అవసరం అనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు, బాగొస్తాయి. ఇట్లా పునుగులు మనకు వేసుకోవడానికి వీలుగా ఉండాలి. పిండి బాగా లూజ్ అయితే వేసుకోండి మైదాపిండి, లేదంటే ఇట్లాగే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మైదాపిండి వాడట్లేదు, మీరు కావాలంటే వేసుకోండి అని చెప్తున్నా. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నా. అంతలోపు చట్నీ అయితే చేసుకుంటున్నాను. ఆయిల్ లేకుండా వేయించుకున్న పుట్నాల పప్పు, దాంట్లోకి ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక టమాటాను, చిన్న అల్లం ముక్కను ఆయిల్లో కొద్దిగా వేయించుకుని వేసుకున్న తర్వాత సాల్ట్ వేసి ఇక్కడ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఈ చట్నీ దీంట్లోకి అయితే బాగుంటుంది. ఈ చట్నీ ఇడ్లీలకు బాగుంటుంది, ఇట్లాగే చిన్న పునుగులకు కూడా బాగుంటుంది. చట్నీ రెడీ అయిపోయింది. ఇక్కడ ఇంకా 5 నిమిషాలు అయిపోయింది. నేను ఇక్కడ పునుగులు కూడా వేస్తున్నా. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు మట్టుకే వెయ్యాలి. చూసుకోవాలి ఆయిల్ మనకి వేడిగా ఉందా లేదా అని చూసుకొని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మనం వేయగానే వీటిని కదపొద్దు, ఎందుకంటే దీంట్లోకి మనం మైదాపిండి వేయట్లేదు. మైదాపిండి వేసుకుంటే కనుక వేయగానే మనము జల్లిగంటతో కలిపినా ఏం కాదు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మట్టికే మనం ఇట్లా తిరిగేసుకోవాలి. టేస్ట్ అయితే బాగుంటాయి, చాలా బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి.
టిఫిన్ ఏం చేయాలో తెలియనప్పుడు, లేదు అంటే ఈవినింగ్ స్నాక్స్ ఏమైనా కావాలి పిల్లలకు అనుకున్నప్పుడు, ఒక గంట గంటన్నర టైం కానీ మన దగ్గర ఉంది అనుకుంటే ఈ చిన్న పునుగులను అయితే చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా ఉంటాయి ఇవి. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.